నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి Polapragada Rajalakshmi గారు రచించిన ఇల్లు మారవద్దు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 1982 అక్టోబర్లో మహిళ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఈ మారు మళ్ళీ ఇల్లు మారాలండి అంటూ దీర్ఘాలు తీసామంటే ఊరుకోను అన్నాడు రామనాథం. అలా ఎందుకు అంటానండి, అయినా నేనే కాదండి ఈ ఇంటికి అన్ని సౌకర్యాలు ఉన్నాయని చెప్పి మిమ్మల్ని ఒప్పించింది అంటూ కాత్యాయని వంటింటి అలమారాలో సీసాలు డబ్బాలు సర్దుకుంటూ అంది. ఏమోలే, ఇది కూడా మారామంటే మా ఆఫీసులో తోటి గుమస్తాలకు పట్టపగ్గాలు ఉండవు. ఇప్పటికే వాళ్ళు నవ్వుతూ అంటున్నారు, ఏరా రామనాథం, పిల్లి పిల్లల్ని పెట్టి 7 ఇళ్ళు తిప్పినట్టు ఏమిటి నెల నెల ఈ ఇల్లు మారటం అని అన్నాడు. ఏడుసారు, అసలు మన గొడవ వాళ్ళకెందుకు అని గయ్యమంటూ లేచింది కాత్యాయని. ఇంతలో వాళ్ళ 9 ఏళ్ల అమ్మాయి సీత పెద్ద పుస్తకాల దొంతర గుండెలకు ఆంచి వంటింట్లోకి పట్టుకొచ్చి, అమ్మా నా స్కూల్ పుస్తకాలు ఈ చిన్న గుట్లో పెట్టుకుంటానే అంది. ఆహా, చదువుకునే పుస్తకాలు వంటింటి గూట్లో పెట్టుకోవాలని నీకు తోచినందుకు చెప్పాలి నా తల్లి, వెళ్ళి ఆ హాల్లో అల్మార్లో పెట్టుకో అంది కాత్యాయని విసుగ్గా. బాబిగాడు అంత క్రితమే వాడి పుస్తకాలు అక్కడ పెట్టుకున్నాడే ఫిర్యాదు చేసింది సీత. పెట్టుకుంటే ఏం, ఆ పక్కన నీవు కూడా సర్దుకో వెళ్ళు కాత్యాయని కూతుర్ని కసురుకుంది. సీత వెళ్ళిపోయింది. భార్య కంఠంలో ధ్వనించిన తీవ్రత విని రామనాథం కూడా చల్లగా అక్కడి నుంచి తప్పుకున్నాడు. డ్రాయింగ్ రూమ్లో తన ఫైల్సు సరంజామా ఒక పద్ధతిలో సర్దుకోవటం కోసం. 10 నిమిషాలు అయ్యేటప్పటికీ హాల్లో నుంచి అల్లరి వినిపించింది. నీ పుస్తకాలు ఇక్కడ పెట్టకు అంటే వినిపించడంలే అంటూ అరిచాడు బాబిగాడు. అమ్మ ఈ అలమారులోనే సర్దుకోమంది సీత సమాధానం. వీల్లేదు అన్నాడు బాబీ. ఏం ఎందుకు వీల్లేదు సీత మొరాయింపు. కాసేపటికిద్దరు గట్టిగా కేకలేసుకుంటున్నారు. అది విని వంటింట్లో నుంచి కాత్యాయని, డ్రాయింగ్ రూమ్లో నుంచి రామనాథం సర్రున అక్కడికొచ్చారు. వస్తూనే కాత్యాయని, ఒరే బాబీ, వేలుడు వెధవ్వు లేవు, దాని పొడంట గిట్టదేవు నీకు అంటూ కసురుకుంది. బాబీ చిన్నబుచ్చుకుని బిక్కమొహం వేసి తండ్రికేసి చూశాడు. దాంతో రామనాథం, అయినా సీత నువ్వు పెద్దదానివి కదమ్మా, వాడితో నీకేమిటి, నువ్వెళ్ళి పుస్తకాలు వేరే అలమారులో పెట్టుకో అన్నాడు. అలాగే నాన్న అంటూ తల వంచుకుని వెళ్ళబోయింది సీత. అలా వీల్లేదు, ఇక్కడే పెట్టుకో నీ పుస్తకాలు కూడా. అయినా మీరేమిటండి వాణ్ణి 4 కోకలేయక దాన్ని మందలిస్తారు అంది. ఇంతలోనే దానికేం అన్యాయం జరగదులే, అది సరేనంటూ ఒప్పుకొనే ఒప్పుకుంది, నువ్వే దాన్ని రెచ్చగొడుతున్నావు.
ఏమైనా వాడి ఆగడం రోజు రోజుకి పెరిగిపోతుంది. దానికి తోడు మీరిచ్చే బలం కొంత. నాకు తెలియక అడుగుతాను, మీరెందుకండి పిల్లల విషయంలో జోక్యం చేసుకోవటం? ఏమిటి జోక్యం చేసుకుంది మొదట నువ్వా నేనా అన్నాడు రామనాథం. నువ్వా నేనా అంటూ ప్రారంభమైన ఆ వాదన చిలికి చిలికి గాలివానై ఉరుములు మెరుపులలోకి దిగింది. ఇలా తమతో మొదలైన తగాదా అమ్మా నాన్న దెబ్బలాట కింద మారటం మామూలే కనుక సీతాబాబీ ఇద్దరూ తమాషా చూస్తూ నిలబడ్డారు. రామనాథం అరుపులు, కాత్యాయని విదిలింపులు తారాస్థాయికి చేరి ఆ వీధి వీధంతా వినిపిస్తున్న సమయంలో వాళ్ళిద్దరికీ ఎదురింట్లో నుంచి కిలకిలమైన నవ్వులు వినిపించాయి. ఎదురింటి దంపతులు కాబోలు నవ్వుతున్నారు. తమను చూసేనా? రామనాథం కాత్యాయని ఇద్దరు ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. ఇద్దరి కళ్ళు అనుకోకుండా ఎదురింటి కేసి చూశాయి. ఎదురింటి తలుపు వేసే ఉంది. వరండాలో కూడా మనుషులెవరూ కనిపించలేదు. ఆ నవ్వులు లోపల నుండి వచ్చినట్టున్నాయి. అయితే అవి తమను చూసి నవ్వినవి కాదు. ఆ భార్యాభర్తల్లో ఎవరో ఒకరు జోక్ వేస్తే దానికిద్దరు నవ్వుకుని ఉంటారు అంతే. ఇప్పుడు మళ్ళీ ఆ నవ్వులు వినిపించడం లేదుగా. వాళ్ళ గేటులో జాజి పందిరలాగే వాళ్ళ ఇంట్లో వాతావరణం కూడా ప్రశాంతంగానూ నిశ్శబ్దంగానూ ఉంది. పందిరి మీద అక్కడక్కడ ఒక పువ్వు విరిసినట్లు ఉండుండి ఆ ఇంట్లో నుంచి అలా ప్రశాంతమైన నవ్వులు వినిపిస్తాయి కాబోలు. వాటిల్లో స్వచ్ఛతే కానీ అపహాస్యమేమీ కనిపించలేదు. అయినా ఏమిటో ఆ నవ్వులు రామనాథాన్ని కాత్యాయనిని అప్రతిభుల్నే చేశాయి. తమ వాగ్వాదాన్ని అంతటితో ఆపేశారిద్దరూ. డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళి రామనాథం ఆఫీసు కాగితాల్ని నెంబర్ వారీగా పేర్చి పిన్ చేస్తూ ఆలోచించసాగాడు. వంటింట్లోకి వెళ్ళిన కాత్యాయని ఆలోచనలు ఎదురింటి చుట్టూనే తిరుగుతున్నాయి. ఆ ఎదురింట్లో ఎవరున్నారో చెప్పుమా? అది వాళ్ళ సొంత ఇల్లు లేక తమలాగే అద్దెకొచ్చారో, ఆయనకేం ఉద్యోగమో, ఆవిడ ఎలా ఉంటుందో, ఎంతమంది పిల్లలో, ఇలా ఆ రోజల్లా ఆలోచనలతోనే పొద్దుపుచ్చింది. మధ్య మధ్యలో ఇల్లు సర్దుకుంటూ. మర్నాడు పొద్దుటే మౌనంగా కాఫీ అందిస్తున్న భార్యను చూసేసరికి రామనాథానికి హృదయం అంతా మమతతో నిండిపోయింది. ఇలా మౌనంగా ముద్దరాలుగా ఉంటే ఎంత ముద్దొస్తావో తెలుసా అన్నాడు కళ్ళల్లో వలపులు పండిస్తూ. గైగైలాడుతూ ఉండటం నాకు మాత్రం సరదా ఏమిటి? మీరే ఏదో లేనిపోని గొడవ తెచ్చిపెడుతూ ఉంటారు అంటూ మూతి తిప్పుకుంది కాత్యాయని. నేనా అంటూ నవ్వాడు రామనాథం. అదిగో మళ్ళీ నేనా అంటూ వాదన ప్రారంభం. ఇంతకీ ఏదో చెప్పబోయాను. ఏమిటి? నిన్న పొద్దున నవ్వులు వినిపించాయి, వాళ్ళెవరో తెలుసా? ఏం వెళ్ళి వాకపు చేసి తెలుసుకుని వచ్చావా? నీరసంగా కుర్చీకి చారగిలపడిపోయాడు రామనాథం. నేనేం అంత తెలివి తక్కువ దాన్ని కాదులేండి, సీతను పంపించి వాకపు చేయించాను అంది. ఎందుకు ఆ తాపత్రయం చెప్పు? బంగారం లాంటి మన టైంని ఆ కబుర్లతో ఎందుకు వృధా చేయటం? అబ్బా వినండి, వాళ్ళది సొంత ఇల్లేట, వాళ్ళకి ముగ్గురు పిల్లట కూడాను.
అది సరే, ఇల్లంతా సర్దుకోవటం పూర్తయిందా? ఈ లోకాభిరామాయణం చెప్పకపోతే ఫోటోలు తుడిచివ్వకూడదు, గోడకు మేకులు కొట్టి తగిలిస్తాను అన్నాడు. ఏమిటో నా మొహం, నేను చెప్పింది ఎప్పుడు మీరు విన్నారు గనక. ఇదిగో మొహం అలా విసుగ్గా పెట్టకు, అందమైన మొహాన్ని విసుగ్గానో వికారంగానో పెడితే చూడలేం. మధ్యలో పొగట్టొకటి. అది సరే, ముగ్గురిలోనూ ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయిట. ముగ్గురు పై చదువులకు వెళ్ళారంటే ఆవిడకిప్పుడు 40 ఏళ్ళు ఉండవు, అయినా అందంగానే ఉంటుందిట. నీకంటేనా? అదిగో ఆ వెటకారం మాటలే వద్దన్నాను, మధ్యలో అడ్డు పుల్లలు వేయకుండా చెప్పింది వింటారా వినరా? కస్సుమంది కాత్యాయని. నే విననే, అయినా నాకెందుకు ఈ లోకం గొడవ విసుక్కున్నాడు రామనాథం. నేనెప్పుడు ముచ్చటపడి మాట్లాడినా మీరు ఇలాగే విసుక్కుంటారు ఇద్దరు. ఈ మారు మీ ఆఫీస్ విషయాలు చెప్పండి, అప్పుడు చెప్తాను అంటూ లేచింది కాత్యాయని. ఇంతలో మళ్ళీ ఎదురింటి నుంచి తీయని నవ్వులు వినిపించాయి. కాత్యాయని ఆ నవ్వులు విని గతుక్కుమంది. మళ్ళీ అంతలోనే సర్దుకుని, రండి ఫోటోలు అందిస్తాను, గోడకు తగిలిద్దురు గాని అంది. గోడల్ని ఫోటోలు ఓ పక్క నుంచి అందంగా అమరుస్తూ మరొక పక్క నుంచి ఆలోచిస్తున్నాడు రామనాథం. ఆ ఎదురింటైన భార్యను తీయని కబుర్లు చెప్పి అలా నవ్వించాడో లేక ఆమె ఆయన్ని తన ప్రణయ ప్రభావంతో పరవశింపచేసిందో ఏమైనా అలా నవ్వులు నట్టింట్లో వినిపించే ఇంట్లో తప్పకుండా దాంపత్య జీవితం ప్రణయ సామ్రాజ్యాన్ని ఏలుతూ ఉంటుంది. ఆ నవ్వులే ఇంటికి ఎయిర్ కండిషన్లు, మనసుకు చల్లదనము వెచ్చదనాల్లో ఎప్పుడు ఏది కావలిస్తే అప్పుడది సమకూరుస్తాయి. రామనాథం ఆలోచనలు అలా పరిగెడుతూ ఉంటే కాత్యాయని కూడా ఎదురింటి వాళ్ళ గురించి తలపోయసాగింది. ఆ ఇంటాయన ఆమెను మురిపాల్లో తేలుస్తున్నట్టున్నాడు. ఆమె హృదయాన్ని అర్థం చేసుకునే రసజ్ఞుడేమో. చెప్పినట్లు వినే మొగుడుంటే తానింట్లోనూ నవ్వులు వినిపించును అంతకంటే తీయగా అనుకుంది. 2-3 రోజులు గడిచాయి. ఆ రోజు కూరలు తరగటానికి కత్తిపీట ముందేసుకుని కూర్చుంటూ సీతను పిలిచి, ఏమిటే ఆవిడేదో నీతో చాలాసేపు కబుర్లు చెప్తుంది అని అడిగింది కాత్యాయని. చదువుకుంటున్న పుస్తకాన్ని ఎక్కడ పడేసి వంటింట్లో తల్లి దగ్గరగా వచ్చి కూర్చుని సీత చెప్పటం మొదలుపెట్టింది. ఇంట్లో పనులన్నీ వాళ్లే చేసుకుంటారటమ్మా, మొక్కలకు నీళ్లు పోయటం, వంట సామాను కడుక్కోవటం దగ్గర నుంచి. అయితే పని మనిషి లేదన్నమాట కాత్యాయని నవ్వింది. ఆయన పొద్దున్నే స్కూటర్ మీద పోయేది ఆఫీసుకు కాదట, పొలానికిట. ఆయన ఉద్యోగం కూడా చేయటం లేదుట. మరి పెద్ద ఆఫీసర్ లాగా బట్టలు వేసుకుంటాడేమిటి? చేస్తున్నది వ్యవసాయమా? అయితే చదువుకోలేదన్నమాట మీ నాన్నగారిలాగా, బిఏలు బీకాములు. వాళ్ళ కబుర్లు చెవుల్లో పడ్డట్టున్నాయి. డ్రాయింగ్ రూమ్లో నుంచి రామనాథం అరిచాడు, ఏమిటా కబుర్లు, దాన్ని చదువుకొనియ్యి అంటూ. అలాగేలేండి అని మొగుడికి గట్టిగా సమాధానం చెప్పి, మెల్లగా చెప్పవే వెర్రిమొహమా అంది కాత్యాయని కూతుర్ను ఉద్దేశించి.
పిల్లలు ముగ్గురుండటం నిజమేనా? ఏం చేస్తున్నారు? పెద్దమ్మాయి మెడిసిన్ అంటమ్మా. ఏమిటి మెడిసిన్? అవతల వెధవ బాబిగాడు గట్టిగా అరుస్తూ చదువుతున్నాడు, వినిపించటలేదు, కొంచెం గట్టిగా చెప్పవే. ఎన్నిసార్లు చెప్పాలమ్మా, మెడిసిన్ అంటే డాక్టర్ పరీక్ష అన్నమాట. రెండో అమ్మాయి ఎంఏ, అబ్బాయి ఇంజనీరింగ్. అంత గొప్పలు, అదంతా నిజమై ఉండదు. ఇదిగో వెళ్ళిపోకు, నువ్వు మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతే నాకు సాయంత్రం దాకా ఏ కబురు తెలీదు అంది. ఆవిడ దగ్గరున్న పుస్తకాలు కొంచెం గట్టిగా చెప్పవే. నేను చెప్పనమ్మా, ఎన్నిసార్లు చెప్పనా ఆ ఊ అంటూను గట్టిగా అరిచింది సీత. ఆ అరుపు విని రాస్తున్న చేతిలో కలంతో గబగబా వంటింట్లోకి వచ్చాడు రామనాథం. ఏమిటి ఆ గొడవ, దాన్ని చదువుకోనీయకుండా అంటూ కేకలేశాడు. సీత మెల్లగా అక్కడి నుండి జారుకుంది. ఆడవాళ్ల గొడవలు మీకెందుకు, మీరు వెళ్ళి రాసుకోండి అంటూ విసుక్కుంది కాత్యాయని. ఇంతలో బాబీ వచ్చి, అమ్మా నాకు స్కూలుకు టైం అయింది, అన్నం పెట్టు అన్నాడు. ఇంకా వంట కాలేదురా అంది కాత్యాయని. ఇప్పటిదాకా ఏం చేస్తున్నావు? ఏం చేస్తుందా, ఊరి గొడవలు కనుక్కుంటోంది రామనాథం వెటకారంగా అన్నాడు. అందరూ అదార్టీలు చేసేవారే, పని సాయం చేసేవాళ్ళు ఒక్కళ్ళు లేరు. ఎదురింటైనా ఆవిడకి ఇంట్లో ఎంత పని సాయం చేస్తాడట అంది కాత్యాయని కోపం వెళ్ళగక్కుకుంటూ. ఇన్ని పనులుండి కూడా నువ్వు ఇలా ఊరి విషయాలు కనుక్కుంటున్నావు. నా సాయం ఒకటొచ్చి నీకున్న ఈ పని కూడా తగ్గిపోతే ఇక నీ సంగతి అడగాలా? నీలా ఆవిడకు బయట గొడవలు అక్కర్లేదు కనుక మొగుడు అభిమానాన్ని సంపాదించి ఉంటుంది. నువ్వు కూడా అలా ఉండు చూద్దాం అన్నాడు. ఎంతసేపటికి పై వాళ్ళని పొగడటం అంటే మీ తర్వాతే అంటూ వచ్చిన కోపం అంతా గిన్నెల మీద చూపించింది కాత్యాయని. భర్తని ఆఫీస్కి, పిల్లల్ని స్కూళ్ళకి పంపించాక కాత్యాయనికి ఏమీ తోచలేదు. పైగా ఎదురింటి ఆవిడ వివరాలు తెలుసుకోవాలనే తాపత్రయం ఒకటి. దాంతో నాలుగు మెతుకులు గబగబా నోట్లో వేసుకుని నాలుగిళ్ల అవతల ఓ ఇంటి అరుగు మీద సమావేశమైన మహిళా బృందాన్ని చూసి అటు అడుగు కదిపింది కాత్యాయని తాపీగా ఒక్కపొడి నములుతూ. రండి, ఏమిటి మీరు ఆ కటకటాల ఇంట్లోకి కొత్తగా వచ్చారా అంటూ అక్కడున్న ఆడవాళ్లలో ఒక ఆమె కాత్యాయనిని పలకరించింది. కాసేపు ఆ కబురు ఈ కబుర్లు అయ్యాక కాత్యాయని అసలు సంగతి కదిపింది. అదేమిటండి, మా ఎదురింటి ఆవిడ ఎప్పుడూ తలుపు తీసినట్లు ఎవరితోనూ మాట్లాడినట్టు ఉండదు అని. అబ్బే అదేం లేదే, పలకరించిన వాళ్ళతో బాగానే మాట్లాడుతుంది అన్నారు వాళ్ళల్లో ఒక ఆమె. ఏమో కొంచెం గర్విష్టి అనుకుంటాను. రామరామ, చాలా సరదా అయిన మనిషి అండి అంది ఒక ఆవిడ.
తను చెప్పిన ప్రతిదానికి వాళ్ళు వ్యతిరేకత తెలియపరచడంతో కాత్యాయనికి అక్కడ ఉండబుద్ధి కాలేదు. వస్తా అని చెప్పి గబగబా ఇంటికి వచ్చేసింది. వచ్చిందే కానీ ఎదురింటి ఆవిడ గురించి ఆలోచిస్తూనే ఉంది. ఈ వీధిలో వాళ్ళంతా ఈవిడ భజన సంఘంలా ఉన్నారు. వాళ్లతో మాట్లాడటం వెగటనిపించింది. పోనీ అని ఇంట్లో కూర్చుందామంటే ఏమీ తోచటం లేదు. భర్త పిల్లలు సాయంత్రం దాకా ఎలాగూ రారు కదా, అప్పటిదాకా ఈశ్వరమని ఇంట్లో కూర్చోవటం ఎందుకు? తాళం పెట్టి తాము వదిలేసి వచ్చిన ఇంటి వైపు బయలుదేరింది. ఆ వీధిలో ఉన్న పాత స్నేహితుల్ని పలకరించి వద్దామనే ఊహతో. ఇలా రోజు 11 అయ్యేటప్పటికి తలుపు తాళం పెట్టడం, ఖాళీ చేసిన ఇంటి వీధిలోకి వెళ్ళటం, కబుర్లు చెప్పటం, 4 గంటలకు ఇల్లు చేరుకోవటం కాత్యాయని ఇలా వారం రోజులు కాలక్షేపం చేసింది. ఎదురింటామె ఇంకా మనసులో ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. ఎందుకు ఇలా అంచనాలు వేస్తూ కూర్చోవటం? ఓ మాట ఏదో వంకన వెళ్ళి పలకరించి అసలు సంగతి ఏమిటో తెలుసుకుని వస్తే సరిపోదు? ఇలా ఆలోచన రావటం ఏంటి? కాత్యాయని ఇల్లు తాళం పెట్టి ఎదురింట్లోకి అడుగు పెట్టడం ఏమిటి? రెండు దాదాపు వెంట వెంటనే జరిగిపోయాయి. రండి రండి, ఎదురింట్లోకి మీరు ఈ మధ్య దిగారు కదూ అంటూ పలకరించి చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి కుర్చీ చూపించింది ఆమె కాత్యాయనికి. మారేనండి, 10-15 రోజులైంది. మీరొచ్చి పలకరిస్తారేమోనని చూశాను. చివరికి పట్టుదల ఏమిటని ఇలా చక్కా వచ్చాను అంది కాత్యాయని. మంచి పని చేశారు, ఇందులో పట్టుదలలు ఏమున్నాయి, ఉండండి ఇప్పుడే వస్తాను అంటూ ఆమె లోపలికి వెళ్ళింది చల్లారిన పాలు తోడుపెట్టి రావటానికి. గది ఇల్లు అంతా కంగారుగా కళ్ళతో పరిశీలించేసి, అబ్బో ఇల్లంతా అందంగా సర్దుకుందే, స్టీలు బీరువా, సోఫా, ఫ్యాను, ఫ్రిడ్జ్, ఆధునికమైన ఫర్నిచర్ కూడా ఉంది. డబ్బున్న వాళ్ళ ఏమిటి చెప్పమా, అందుకే దర్పంగా ఉంది మనిషి కూడా. కోరిందల్లా కొనే మొగుడుంటే ఎన్ని దర్జాలైనా పోవచ్చు అంటూ మూతి తిప్పుకుంది కాత్యాయని. పాలు తోడుబెట్టి ఆమె వచ్చాక మీ పేరు అడిగింది కాత్యాయని. మీనాక్షి. అవును, మీరు వారు ఉద్యోగం చేయరటగా, పాపం ఏం చదువుకోలేదా? వెటకారాన్ని సానుభూతి కోటింగులో దాచడానికి ప్రయత్నించింది కాత్యాయని. మీనాక్షి ఆ మాటలకు తేలిగ్గా నవ్వేసి, అగ్రికల్చర్ BSc చదివి ఉద్యోగం కూడా చేశారు. భూ సంస్కరణ వలన ఉన్న 25 ఎకరాల మాగాణి అన్యాక్రాంతం అవుతుందని ఆలోచించి ఉద్యోగానికి సెలవు పెట్టి ప్రస్తుతం సొంత వ్యవసాయం చేస్తున్నారు అంది. ఓ డిగ్రీ, 25 ఎకరాల మాగాణి, అబ్బా! కాత్యాయని ఆశ్చర్యాన్ని మనసులో ఎంత దాచుకోవాలని ప్రయత్నించినా ముఖము కళ్ళు ఆ ఆశ్చర్యాన్ని దాచలేకపోయాయి. ఆమె కంగారు చూసి మీనాక్షి సన్నగా నవ్వుకుంది.
మీ పిల్లలు ముగ్గురు పై చదువులకు వెళ్ళారని చెప్పింది మా అమ్మాయి. మిమ్మల్ని చూస్తే 25-30 ఏళ్ల కంటే ఎక్కువ ఉన్నట్లు కనిపించదు. మీరు మీ వారికి రెండో పెళ్ళా? కాత్యాయని మాటని మధ్యలోనే తుంచేసి, అంత మాట అనకండి, నాకు చిన్న వయసులోనే పెళ్ళయింది, ఆ ముగ్గురు నా పిల్లలే అంది మీనాక్షి నొచ్చుకుంటూ. తొందరపడి రెండో పెళ్ళననేసని అనే ఒక్క క్షణం కాత్యాయని మనసులో తబ్బిబ్బుపడి తప్పు చేసిన దానిలా మొహం పెట్టింది. కానీ ఆ తడబాటు సర్దుకోవటం కోసం, ఏమిటి మీ పెరడంతా భలే బాగుంది అంటూ గబగబా ఇల్లు పెరడు కలి తిరిగేసి వచ్చింది. వచ్చి ఆయాసంగా కుర్చీలో కూర్చుంటూ, బాగుంది, వంటింటి వైపు కిచెన్ గార్డెను, బెడ్రూమ్ వైపు పువ్వుల మొక్కలు, చక్కగా ఉంది అంది కాత్యాయని. ఎంత తీరుగా ఉంది ఇల్లు, తన ఇల్లు ఈ జన్మలో ఇలా అవుతుందా? ఆ ముష్టి 300 జీతం, ఆఫీస్ కాగితాలు సర్దుకోవటం తప్ప ఇతర సరదాలు ఏమీ లేని మనిషి అనుకుంది కాత్యాయని. ఇల్లంతా ఇన్స్పెక్టర్లా చెక్ చేసి వచ్చి ఉస్సురంటూ కూర్చుంటున్న కాత్యాయనిని చూసి నవ్వుకుని, శ్రమపడొచ్చినట్లున్నారు, కొద్దిగా మజ్జిగమ్మంటారా, శ్రమ తీరుతుంది అంది మీనాక్షి. కాత్యాయని ఈసడింపుగా, మజ్జిగ వద్దులేండి, నాకు కాఫీ టైం అయింది, వస్తా అంటూ వచ్చేసింది. వచ్చినప్పటి నుండి కాత్యాయని మనసు చిరాగ్గానే ఉంది. మీనాక్షి ఇంట్లో కనిపించిన ప్రశాంత సుందర వాతావరణం, ఆమె మొహంలో ద్యోతికమవుతున్న తృప్తి, ఆనందం కాత్యాయని మనసులో ఇది అని చెప్పలేని అశాంతిని, బాధని కలిగించాయి. మీనాక్షి పొందుతున్న హాయిని, ఆనందాన్ని తనెందుకు పొందలేకపోతుంది? ఇలా కాత్యాయని అస్థిమితంగా ఇబ్బంది పడుతున్న సమయంలో రామనాథం వచ్చి, ఇంకో గంటలో మా ఫ్రెండ్స్ కాఫీకి వస్తారు, ఇల్లంతా ఇలా గలీజ్గా కాకుండా కొంచెం నీట్గా సర్దు అన్నాడు. దాంతో చికాకంతా కాత్యాయని అతని మీదకు మళ్లించింది. ఇప్పుడు వాళ్ళెందుకు కాఫీకి? ఇల్లంతా నీట్గా సర్దడానికి వాళ్ళేం వెయ్యాలవారా పై ఆఫీసర్లా? అయినా ఇదేమైనా సొంతిల్లేమిటి అందంగా అలంకరించడానికి అంది. రామనాథం ఆమెకు నచ్చచెప్పబోయాడు. కాత్యాయని వినిపించుకోకుండా ఇంకా ఏదో చదవబోయింది. రామనాథానికి చిర్రెత్తుకొచ్చి గట్టిగా అరిచాడు. ఇలా కాత్యాయని రామనాథం ఒకళ్ళనొకళ్ళు కేకలేసుకుంటున్న సమయంలో ఎదురింట్లో నుంచి మామూలుగా నవ్వులు వినిపించాయి. వెంటనే కాత్యాయని, సర్లేండి అలాగే సర్దుతాను, అరవకండి అంటూ రామనాథంతో రాజీకొచ్చేసింది. రామనాథం ఆశ్చర్యపోయాడు. ఆ నవ్వులు తన భార్యలో ఎంత హఠాత్తుగా మార్పును తీసుకొస్తున్నాయి. ఎదురింటి దంపతులు వాళ్లల్లో వాళ్ళు నవ్వుకుంటున్నవే, అవి తమను చూసి నవ్వినవేమి కాదు. ప్రశాంతంగా మధురంగా ఉండటమే అందుకు సాక్ష్యం. అయినా తమ ఇంట్లో ఉరుములు మెరుపులు తగ్గి వాతావరణం చల్లబడటానికి అవి ఎంత ఉపకరిస్తున్నాయి.
మర్నాడు మధ్యాహ్నం భర్తని పిల్లల్ని పంపించాక రెండు మెతుకులు నోట్లో వేసుకుని ఇల్లు తాళం పెట్టి ఎదురింటి మీనాక్షి దగ్గరకు బయలుదేరింది కాత్యాయని. రండి అంటూ చిరునవ్వుతో పలకరించింది మీనాక్షి. కూర్చోండి, ఇదిగో ఈ స్వెట్టర్ మెడకాస్త అల్లేసి షాపుకు అర్జెంటుగా పంపేయాలి, అందాక మీరు ఆ పేపర్ చూస్తూ ఉండండి అంది. అరే, స్వెట్టర్లు అల్లి బజార్లో ఇస్తారా? ఇదొక బిజినెస్ అన్నమాట అంది కాత్యాయని ఆశ్చర్యంగా దవడలు నొక్కుకుంటూ. ఇదొక కళ అని ఎందుకు అనుకోకూడదు అంది మీనాక్షి. ఏమైనా చూస్తున్నాను కదా, ఈ తెలివి అంతా మీ ఆయన నేర్పుంటారు, తెలివైన భర్త దొరికితే అంటున్న కాత్యాయనిని. ఇదిగో ఇలా చూడండి, మీరేమీ అనుకోకపోతే కొన్ని విషయాలు మీకు చెప్దామనుకుంటున్నాను. ఎదుటి మనిషి ఏం బాధపడుతుందో అని ఆలోచించకుండా నోటికి ఏం వస్తే అది వడవడ అనేయటం ఏమిటో నాకు అర్థం కాదు. అలా తొందరగా మాటలు విసిరేయటం వలన మీ చుట్టూ కావాలని విరోధుల్ని తయారు చేసుకుంటున్నారన్నమాట. మొన్నటికి మొన్న అవతలింటి అరుగు మీద వాళ్ళ దగ్గర నాకు గర్వం అనేసి వచ్చారట. ఇప్పుడు నా భర్త సరే తెలివైన వాడే, అంతలో నేను తెలివి తక్కువ దాన్ని అయి ఉండాలా? తప్పకుండా. ఇద్దరూ తెలివైన వాళ్ళు కాకూడదా? అయినా మీకేమిటి అభ్యంతరం, మేమిద్దరం తెలివైన వాళ్ళమైతే అడిగింది మీనాక్షి. కాత్యాయని ముఖంలో కత్తి వేటుకు నెత్తురు చక్కలేదు. ఇలా తననెవ్వరూ మొహం మీద అనేయలేదు. ఇటువంటి సమస్యను తను ఇంతవరకు ఎదుర్కోలేదు. ఎంతసేపటికి ఎవరినైనా అనటమే కానీ తను పడటం ఎరగదు కాత్యాయని. ఎదురింటి గొడవల్లో ఎరక్కపోయి తలదూర్చాను కదా అని మొదటిసారిగా బాధపడింది. మీరు మాటల్ని ఇంత కటువుగా అంటూ ఉంటే రేపొద్దున్న మీ పిల్లలకి సౌమ్యంగా మాట్లాడటం ఎలా వస్తుందో చెప్పండి. వెనకటికి ఒక ఆవిడ మాటకు ముందు మొగుణ్ణి మీ మొహం అనేది. ఆ తర్వాత ఆవిడ పిల్లలు వీళ్ళిద్దరినీ కలిపి మీ మొహాలు నోరు ముయ్యండి అనటం నేర్చుకున్నారు. అందువల్ల సౌమ్యంగా మాట్లాడటం నేర్చుకోండి. మీ చెల్లెల్లాంటి దాన్ని ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ముఖం మీద నేను కనుక చెప్తున్నాను, మరొకరైతే వెనకాల పెదవి విరిచి ఆక్షేపణ చేసి ఉందరు. కాత్యాయని కొరకరా చూసింది. అయినా అస్తమానం ఇంటికి తాళం పెట్టి పెత్తనాలకు బయలుదేరితే ఎలా? రేపొద్దున్న మిమ్మల్ని చూసి మీ పిల్లలు నేర్చుకోరు. పైగా రోజు ఇలా బయలుదేరితే ఇంట్లో పని ఎప్పుడు చేసుకుంటారు? ఇల్లు అన్నాక లక్ష పనులుంటాయి. ఏవో చిన్న చిన్న పనులు చేసుకుంటూ లక్షణంగా ఇల్లు సర్దుకుంటూ కాలక్షేపం చేస్తే ఎంత బాగుంటుందో ఆలోచించండి. కారణం లేనిదే మనం తరచూ బయటకు వెళ్తూ ఉంటే విలువ పోయి అలుసైపోతాము. అంతగా తోచకపోతే ఏమైనా పుస్తకాలు చదువుకోండి. కాలక్షేపానికి కాలక్షేపం అవుతుంది, సంస్కారానికి సంస్కారము పెరుగుతుంది. ఇలా మాట్లాడుతూనే మీనాక్షి స్వెట్టర్ అల్లటం పూర్తి చేసి పక్కన పెట్టింది.
నిర్మొహమాటంగా మొహం మీద ఇలా మీనాక్షి అనేస్తూ ఉంటే కాత్యాయని చాలా ఇబ్బంది పడింది. ఒక్క ఉదుటిన వెళ్ళి ఇంట్లో పడదామనిపించింది. కానీ పౌరుషం అడ్డొచ్చి ఆ మట్టునే కూర్చుని మీనాక్షి చెప్పిందంతా విని వ్యంగ్యంగా, ఇంత విజ్ఞానాన్ని మీకు ప్రసాదించిన ఆ పుస్తకాలు ఏమిటో సెలవిస్తారా అంది. మీనాక్షికి కోపము నవ్వు కూడా వచ్చాయి. ఇలా అంటున్నానని మీకు కోపం వచ్చింది అవునా? ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. అయినా ఉద్యోగాలు చేసి భర్తకు సహాయపడకపోయినా పర్వాలేదు, కానీ వ్యర్థంగా కాలక్షేపం చేస్తూ కఠినంగానూ నిర్లక్ష్యంగానూ మాట్లాడుతూ ఉంటే ఆ భర్త పడే క్షోభ అంతా ఇంత కాదు. నేను ఇదంతా చెప్తున్నానంటే మీకంటే తెలివైన దాన్నని, నా తెలివి అంతా మీ దగ్గర ప్రదర్శిద్దామని కాదు. మీ మంచి కోరి మీకు ఒక స్నేహితురాలిగా, మీదు మిక్కిలి ఒక చెల్లెలుగా నా అభిప్రాయాలు చెప్పాను. మీ మనసును కష్టపెడితే క్షమించండి అంది. మీనాక్షి అలా సౌమ్యంగా అంటూ ఉంటే కాత్యాయని కళవళపడింది. మీనాక్షి మాటల్లో ఎంతవరకు నిజముంది అని ఆలోచించసాగింది. ఆమె చెప్పినవన్నీ నిజమేనేమో. కాత్యాయని మనసు ఆందోళనగాను అస్థిమితంగానూ మారిపోయింది. వస్తా అని చెప్పి ఇంటికి వచ్చి మంచం మీద పడుకుని ఇప్పటిదాకా తను ఎలా ఉంటూ వచ్చింది, మీనాక్షి చెప్పిన ప్రకారం ఉంటే ఎలా ఉండేది అని ఆలోచించింది. సాయంత్రం దాకా ఆలోచిస్తూనే ఉంది. సాయంత్రం రామనాథం ఇంటికొస్తూనే ఆశ్చర్యపోయాడు. ఇల్లంతా ఎంతో అందంగా సర్దుంది. కాత్యాయని చక్కగా ముస్తాబై నవ్వుతూ రామనాథాన్ని పలకరించి అతని చేతిలో ఫైల్స్ అందుకుంది. విప్పుతున్న షర్ట్ అందుకుని హ్యాంగర్కి తగిలించింది. పెరట్లోకి వెనకాలే వెళ్ళి కాళ్ళు కడుక్కోవటానికి నీళ్లు, తుడుచుకోవటానికి టవలు అందించింది. ఎప్పుడూ లేని ఈ ఆదరణ చూసి ఉక్కిరి బిక్కిరవుతున్నాడు రామనాథం. శ్రమపడి వచ్చారు, కాఫీ తర్వాత ఇస్తాను, ముందు మజ్జిగ తీసుకోండి అంది కాత్యాయని. అతను కుర్చీలో కూర్చుంటే పక్కన స్టూల్ మీద కూర్చుని అతనికి విసురుతూ, రేపు ఆఫీసు నుండి వచ్చేటప్పుడు నాకేమైనా రెండు మంచి పుస్తకాలు తెచ్చిపెట్టండి. ఆ చేత్తోటే రెండు విచ్చులు ఊలు తీసుకొస్తే స్వెట్టర్ అల్లటం నేర్చుకుని స్వెట్టర్లు అల్లుతూ ఉంటాను. అవి బజార్లో ఇస్తే నెలకు 40-50 రూపాయలు కనిపిస్తుంది. ఏమండి, రేపు తప్పకుండా పుస్తకాలు ఊలు తెచ్చి పెడతారు కదూ? గోముగా అడిగింది. భార్య ఇలా సౌమ్యంగా మారిపోయిందేమిటా అని ఆశ్చర్యపోతూ, ఏమిటి మార్పంతా అంటూ ఆమె బొగ్గ పుణికాడు రామనాథం. కాత్యాయని పులకించిపోతూ, ఏమిటా అల్లరి, పిల్లలు వచ్చే వేళయింది అంది. ఆహా, వాళ్ళు చూస్తారన్న భయం లేకపోతే అభ్యంతరం లేదన్నమాట అన్నాడు. కాత్యాయని నవ్వింది. రామనాథము నవ్వాడు. వాళ్ళ నవ్వులు అచ్చు ఎదురింటి దంపతుల నవ్వుల్లా స్వచ్ఛంగా హాయిగా ఉన్నాయి. భర్త నుదుటి మీద పడుతున్న ముంగురుల్ని సవరిస్తూ, ఈ ఇల్లు అంది కాత్యాయని.
ఏమిటి ఇల్లు మళ్ళీ మారాలా అన్నాడు రామనాథం. అబ్బా, మీకంత తొందర, నన్ను పూర్తిగా చెప్పనివ్వండి. ఈ ఇల్లు అస్సలు మారొద్దు అంది కాత్యాయని. అమ్మయ్య అని తృప్తిగా నిట్టూర్చాడు రామనాథం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.